కదిరిపట్టణం ఆర్అండ్బి బంగ్లా నందు బీజేపీ రాష్ట్ర పార్టీ ఆదేశాల మేరకు ప్రజా పోరు యాత్రను కదిరి నియోజకవర్గం కన్వీనర్ గుండెడ్ల వెంకటేష్ జెండా ఊపి ప్రారంభించారు. వచ్చే ఎన్నికల్లో బీజేపీకి ఓటు వేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో తలుపుల గంగాధర్, ప్రజా పోరు యాత్ర జిల్లా కన్వీనర్ ఉత్తమ్ రెడ్డి, జిల్లా ప్రధాన కార్యదర్శి బుదిరి సుదర్శన్, ప్రజా పోరు యాత్ర కదిరి నియోజకవర్గం కో కన్వీనర్ ఇంతియాజ్, కదిరి నియోజకవర్గం కన్వీనర్ వేణుగోపాల్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ప్రజాపోరు యాత్ర కార్యక్రమాలని పెద్ద ఎత్తున చేపట్టడం జరుగుతూ ఉంది. అందులో భాగంగానే కదిరి ఆర్అండ్బి బంగ్లా నుండి ఈ ప్రజాపోరు యాత్ర భారతీయ జనతా పార్టీ కదిరి నియోజకవర్గం యొక్క కమిటీ ఆధ్వర్యంలో చేపట్టాం. ఈ యొక్క కార్యక్రమానికి పార్లమెంటు ఇన్ఛార్జు ప్రజాపోరు యాత్ర, అలాగే రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, పట్టణ అధ్యక్షులు, కదిరి నియోజకవర్గ కన్వీనరు, మండలాల అధ్యక్షులు, మండలాల ఇన్ఛార్జులు, అలాగే కదిరి నియోజకవర్గ ఈ యాత్ర కన్వీనరు, కో కన్వీనర్లు, భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులందరూ కూడా ఇక్కడ విచ్చేసి పెద్ద ఎత్తున ఈ యొక్క ప్రజాపోరు యాత్ర కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లడంలో భాగస్వాములైనందుకు మనస్ఫూర్తిగా భారతీయ జనతా పార్టీ తరఫున అందరికి కూడా స్వాగతం పలుకుతూ అభినందనలు తెలుపుతా ఉన్నాం. ఈ ప్రజాపోరు యాత్ర యొక్క ఉద్దేశం రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేపడుతున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలని ప్రజల్లో ఎండగడుతూ కేంద్రంలో నరేంద్ర మోడీ గారి యొక్క ఈ పది సంవత్సరాల కాలంలో ఈ దేశాన్ని, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఇచ్చినటువంటి నిధులు ఈ కదిరి ప్రాంతంలో మారుమూల గ్రామాల్లో కూడా ఈ రోజు గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు భారతీయ జనతా పార్టీ పది సంవత్సరాల ఈ కాలంలో చేపట్టినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో ఆ అభివృద్ధి కార్యక్రమాలన్నింటినీ కూడా వివరిస్తూ ఒక్కసారి ఆంధ్రప్రదేశ్ లో రెండు వేల ఇరవై నాలుగు వచ్చేటువంటి ఎన్నికల్లో ఇక రెండు నెలల కాలమే ఉంది. ఈ వచ్చే ఎన్నికల్లో ఒక్కసారి ఆంధ్రప్రదేశ్ లో మరొక్కసారి కేంద్రంలో నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి కావాల్సినటువంటి అవసరాన్ని ప్రజలు ఇప్పటికే గుర్తించారు. మరొక్కసారి డబుల్ ఇంజిన్ సర్కారు ఈ రాష్ట్రంలో ఈ దేశంలో రావడానికి కోసం వచ్చే ఎన్నికల్లో ప్రజలందరూ కూడా నరేంద్ర మోడీ గారికి మద్దతిస్తూ భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం చేపట్టినటువంటి సంక్షేమ కార్యక్రమాలన్నింటినీ కూడా ముందుకు తీసుకెళ్లాలి అంటే ఈ రాష్ట్రంలో కూడా ప్రభుత్వం రావాలి. అందుకు ప్రజలందరూ కూడా ఓటు వేసి వేయించి గెలిపించవలసినటువంటి అవసరం ఎంతైనా ఉంది. కుటుంబ పార్టీలు, అవినీతి పార్టీలు ఎప్పుడైతే పోతాయో అప్పుడే ప్రజా సమస్యలు కూడా పరిష్కారం అవుతాయనేటువంటి విషయాన్ని ఈ ప్రజా పోరు ద్వారా ప్రజల్ని చైతన్యవంతం చేస్తాం. మారుమూల గ్రామాలలో ఈ రోజు కనీస అవసరాలు కూడా తీర్చలేనటువంటి రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి నిధులను ఖర్చు పెడుతూ ఆ యొక్క నిధుల్ని తమ నిధులుగా చెప్పుకుంటూ తమ ప్రభుత్వం యొక్క పేర్లు పెట్టుకుంటూ ఈ రోజు ప్రజలని పక్కదారి పట్టిస్తున్నటువంటి విధానాలను చూశాం. అందుకే వీటన్నిటిని కూడా వివరిస్తూ ఈ ప్రజా వ్యతిరేకమైనటువంటి రాష్ట్ర ప్రభుత్వ వైఖరిని ఒకవైపు ఎండగడుతూ, మరోవైపు ఈ దేశాన్ని అన్ని రంగాలలో అభివృద్ధి వైపు తీసుకెళ్తున్నటువంటి నరేంద్ర మోడీ గారి యొక్క నాయకత్వాన్ని, భారతీయ జనతా పార్టీ యొక్క ప్రభుత్వ విధానాలని ఏ విధంగా ఉంటాయో ప్రజలను చైతన్యపరుస్తూ వచ్చే ఎన్నికల్లో ఒక్కసారి ఆంధ్రప్రదేశ్ లో మరొకసారి కేంద్రంలో అధికారం అధికారంలోకి రావడానికి ప్రజాపోరు యాత్ర ఉపయోగపడుతుందని ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాం. ప్రజలందరూ కూడా వీటిని విజయవంతం చేయాలని, అలాగే భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, నాయకులు కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నందుకు మరొకసారి నేను ధన్యవాదాలు తెలియజేస్తూ జై భారత మాత, జై బీజేపీ.
ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ప్రజా పోరు యాత్ర రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించడం జరుగుతూ ఉంది. రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనుసరిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలను ఎండగడుతూ, ప్రజలను రాష్ట్రంలో చైతన్యపరుస్తూ, రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ అధికారం యొక్క ఆవశ్యకతను తెలియజేస్తూ ఈ రోజు నుంచి ఇరవై తొమ్మిది వరకు ఈ కార్యక్రమం కొనసాగుతా ఉంది. ఈ కార్యక్రమం రాష్ట్ర కన్వీనర్ గా సోమగుట్ట విష్ణువర్ధన్ రెడ్డి గారు, జిల్లా కన్వీనర్ గా ఉత్తమ్ రెడ్డి గారు, కదిరి అసెంబ్లీ కన్వీనర్ గా బొడ్డెళ్ల వెంకటేష్ గారు నిర్వహిస్తారు. అదేవిధంగా ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యవర్గ సభ్యులు తలుపుల గంగాధర్ గారు కూడా ఈ అసెంబ్లీ మొత్తం అంతా కూడా తిరుగుతారు. వారికి అసెంబ్లీ కన్వీనర్ వేణుగోపాల్ రెడ్డి గారు, మిగతా నాయకులంతా కూడా పూర్తి స్థాయిలో సహకరించి ఈ కార్యక్రమాన్ని ముందుకు తెలియజేస్తారు. రానున్నటువంటి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలనకు చరమగీతం పాడి రెండు వేల ఇరవై నాలుగులో రాష్ట్రంలో, దేశంలో మళ్లీ ఒక్కసారి భారతీయ జనతా పార్టీని అధికారంలోకి తీసుకుని రావడానికి ఈ ప్రజాపోరు యాత్ర ఉపయోగపడుతుందని చెప్పి ఆశిస్తా ఉన్నాం.
భారతీయ జనతా పార్టీ రాష్ట్ర పిలుపు మేరకు ఈ నెల ఇరవై ఒకటో తారీఖు నుంచి హిందూపురం జిల్లాలో అన్ని అసెంబ్లీలో ప్రారంభమైంది. అదేవిధంగా కదిరిలో కూడా ఈ ప్రజాపోరు యాత్రకు సంబంధించి కదిరి అసెంబ్లీ కన్వీనర్ ఒడ్డర్లాగా వెంకటేష్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని ఈరోజు చేపట్టడం జరిగింది. ఈ యొక్క ప్రజా పోరు ముఖ్య ఉద్దేశం భారతీయ జనతా పార్టీ భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు పెట్టినటువంటి పథకాలు ప్రజలకు వివరిస్తూ, అదేవిధంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఏదైతే ప్రజా వ్యతిరేక విధానాలు ప్రజలకు సంక్షేమ పథకాలు చెప్పి వాళ్లకు మోసం చేశారో ఆ మోసం చేసినటువంటి పథకాలన్నీ కూడా మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని రాబోయే ఎలక్షన్లకు మీరు నిలదీయాలని చెప్పేసి ప్రతి ఒక్క వ్యక్తి కూడా భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరం కూడా వివరించి చెప్పాలని చెప్పేసి ఈ రోజు ఇక్కడి నుంచి ఈ యాత్రను ప్రారంభించడం జరిగింది. కాబట్టి ముఖ్యమంత్రికి ఒక్కటే చెప్తా ఉన్నాం మేము, ముఖ్యమంత్రి గారు మీకు ఒకటే ఒక ఒక సలహా ఇస్తున్నాం మేము, మీకు ప్రజలు ఖచ్చితంగా బుద్ధి చెప్పేదానికి సిద్ధంగా ఉండారు. మీరు చెప్పినటువంటి మాటలు చాలా మోసపూరితమైనటువంటి వాగ్దానాలు ఉన్నాయి. మాట తప్పడు మడం తిప్పరని మీరు చెప్పారు, కానీ మాట తప్పారు, మడం తిప్పారు. ఒకటే ఒకటి చాలు, మీరు చెప్పినటువంటి వాగ్దానం పాదయాత్రలో నేను వచ్చిన తర్వాత ఇక్కడ మద్యపాన నిషేధం చేస్తాను. మద్యపానం ఉండడం వల్ల ఇక్కడ చాలా మంది మహిళలు వాళ్ళ తాళిబొట్లు కూడా అమ్ముకు అమ్ముకునే పరిస్థితి వచ్చింది. అనేక మంది అప్పుల పాల ఆత్మహత్య చేసుకున్నారు. మన ప్రభుత్వం వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత నేను మద్యపాన మద్యపాన నిషేధం చేస్తాను, లేకపోతే రెండు వేల ఇరవై నాలుగులో మీ దగ్గరికి వచ్చి అసలు ఓటు కూడా అడగను, ఓటు అడిగితే ఆ రోజు నన్ను నిలదీయండి అని చెప్పి నేను మీరు చెప్పిన మాటే మేము ప్రజలకు చెప్తాము. కాబట్టి మీకు బుద్ధి చెప్పేదానికి ఈ ప్రజా పోరు యాత్ర ప్రజలందరూ కూడా ఉపయోగపడే విధంగా మేము వివరిస్తామని చెప్పేసి తెలియజేసుకుంటే అవకాశం ఇచ్చిన మీకు అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకున్న. జై హింద్, జై భారత్ మాత.